నేను రాను బిడ్డో సర్కారు దవాఖానాకు అని పాడుకునే రోజులు పోయాయి. నేను వస్తా బిడ్డో సర్కారు ఆసుపత్రికి అనే రోజులొచ్చాయి. అవును, కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిని చూస్తే ఈ మాట అక్షరాలా నిజమనిపిస్తుంది. నిరుపేదలకు అత్యంత ఖరీదైన వైద్యం అందుతోంది ఇక్కడ. కార్పొరేట్ ఆసుపత్రిలో లేని సౌకర్యాలు కూడా ఇక్కడి ప్రభుత్వ ఆసుపత్రిలో కల్పించారు. ఇది నిరుపేద హృద్రోగుల పాలిట సంజీవనిగా నిలుస్తోంది. రాష్ట్ర విభజన తర్వాత రాయలసీమ వాసులు గుండె జబ్బులకు చికిత్స కోసం హైదరాబాద్ వెళ్లడం కష్టంగా మారింది. ఈ క్రమంలో టీడీపీ ప్రభుత్వం కర్నూలు ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో ఏడు కోట్ల రూపాయలతో రీజనల్ కార్డియోథొరాసిక్ విభాగాన్ని ప్రారంభించింది. ఈ వార్డులో అమెరికాలోని హాస్పిటల్స్ ను తలదన్నే రీతిలో అత్యాధునిక పరికరాలు ఏర్పాటు చేశారు. రెండు మాడ్యులర్ థియేటర్స్, ఏడు పడకల ఐసీయూ, ఇరవై బెడ్స్ కలిగిన సాధారణ వార్డులు కూడా ఉన్నాయి. గుండెకు సంబంధించి ఎలాంటి క్లిష్టమైన ఆపరేషన్లనైనా అలవోకగా చేసేందుకు అవసరమైన లేటెస్ట్ టెక్నాలజీ ఉంది ఇక్కడ. పదిహేనేళ్ల వరకు ఆపరేషన్ థియేటర్లోకి బ్యాక్టీరియా చేరకుండా ఉండేందుకు యాంటీబయాటిక్ కోటింగ్ సిస్టమ్ ను లండన్ నుంచి తెప్పించారు. ఇప్పటి వరకు రెండు వందల గుండె ఆపరేషన్లు విజయవంతంగా పూర్తి చేశారు.
కర్నూలు రాయలసీమ చెందిన ప్రజలు చాలామంది హైదరాబాద్కు గుండె ఆపరేషన్స్కి వెళ్లాల్సిన పరిస్థితులు గమనించి వైజాగ్ నుంచి నేను ఇక్కడికి వచ్చి ఇక్కడ ఓపెన్ హార్ట్ సర్జరీ విభాగం స్టార్ట్ చేయాలని అనుకున్నాము. ఇక్కడ ఏడు కోట్లతో అధునాతనమైన రెండు మాడ్యులర్ ఆపరేషన్ థియేటర్లు మరియు ఒక సెవెన్ బెడ్స్ ఐసీయూ మరియు ట్వంటీ బెడ్స్ వార్డును అమెరికాలో ఉన్న విధంగా అధునాతనమైన పరికరాలతో ఇక్కడ నిర్మించడం జరిగింది.
ఇండియాలోనే మూడో పబ్లిక్ సెక్టార్ ఆసుపత్రిగా కర్నూలు ఆసుపత్రికి పేరుంది. ఇక్కడ హార్ట్ సర్జరీలన్నీ సక్సెస్ఫుల్ గా సాగుతుండటంతో పేషెంట్ల తాకిడి క్రమంగా పెరుగుతోంది. రాయలసీమ జిల్లాల నుంచే కాక ఇతర ప్రాంతాల వారు కూడా గుండె ఆపరేషన్లు చేయించుకుంటున్నారు. ఆరు నెలల నుంచి తొంభై సంవత్సరాల వయసున్న వారికి సర్జరీలు చేయడమే కాకుండా నలభై వేల రూపాయల విలువ చేసే మందులను సైతం ఇక్కడ ఉచితంగా ఇస్తున్నారు.
మా ఫాదర్ వచ్చేసి కొంచెం గ్యాస్ ట్రబుల్తో అట్లా బాధపడుతూ ఉండే, వచ్చి ఇక్కడ కలిసినాము సార్ వాళ్ళకి. కలిస్తే సార్ లేదు కొంచెం హార్ట్లో ప్రాబ్లం ఉంది, సర్జరీ చేసుకోండి బాగుంటుంది అని కొంచెం సార్ మాకు ధైర్యం చెప్పి సర్జరీకి ప్రిఫర్ చేసినారు. ముందుకు వచ్చి సర్జరీ చేయించుకున్నాము, బాగా అయింది. మేము వచ్చినాము గవర్నమెంట్ హాస్పిటల్ అంటే మామూలుగానే ఉంటుంది అనుకున్నాం, కానీ ఇక్కడ వచ్చినాక అసలు అది గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నామనే ఫీలింగే లేదు మాకు. మొత్తం కార్పొరేట్లు ఎట్లుండదో అట్లనే ప్రతి ఒక్క సిస్టర్ అట్లనే చూసుకుంటున్నారు. ఇక్కడ హౌస్ కీపర్తో సహా అందరూ అట్లనే మెయింటైన్ చేస్తున్నారు.
ఆయన భయపడుతున్నాడు, ఇక్కడ ఏమన్నా అవుతుందో ఏమో ఇటు చేస్తున్నారు, ఇంటికి పోదాం ఊరికి ఏమన్నా అవుతుందేమో అని. అంటే ఇక్కడ సారు ఏం కాదు నీకు సక్సెస్ చేస్తాంలే, బాగా మంచిగా ఉంది ఆరోగ్యం అన్నాడు సారు. అంది సార్ బయటకు పోతే ఎక్కడన్నా మూడు లక్షలు నాలుగు లక్షలు అవుతుంది అంటే మేము బీదోళ్ళం, మా దగ్గర ఏం డబ్బులు లేవు కదా, చూపించుకోలేము, సార్ బాగా చూస్తాడంటే మేము ఇక్కడనే చేయించుకున్నాం, సార్ బాగా చూస్తున్నాడు.
కర్నూలు జీజీహెచ్ లో జరిగే హార్ట్ సర్జరీల విషయాన్ని తెలుసుకుని అమెరికా వైద్యులు ఇక్కడి డాక్టర్ల ప్రతిభను మెచ్చి ఘనంగా సన్మానించారు. ఈ అరుదైన రికార్డుల వెనుక రీజనల్ కార్డియోథొరాసిక్ విభాగ అధిపతి డాక్టర్ ప్రభాకర్ రెడ్డి కృషి ఉంది. రాష్ట్ర విభజన తర్వాత రాయలసీమ ప్రజలు గుండె శస్త్రచికిత్స కోసం పడుతున్న కష్టాలను గమనించి ముఖ్యమంత్రి Chandrababu, deputy C M K E Krishnamurthy సహకారంతో ఏడు కోట్ల రూపాయల నిధులతో ప్రాంతీయ కార్డియోథొరాసిక్ సెంటర్ను నెలకొల్పారు.
ఇక్కడ అన్ని ఆపరేషన్స్ జరుగుతూ ఉన్నాయి. ఒక్క హార్ట్ ట్రాన్స్ప్లాంట్ ఆపరేషన్ ఒక్కటే చేయలేదు. దానికి కూడా మేము పర్మిషన్కి అప్లై చేసినాము. అది మనకు గవర్నమెంట్ మాకు పర్మిషన్ ఇస్తే ఆ ఆపరేషన్ కూడా త్వరలో చేస్తాం. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ అని మీరు అనుకోవద్దండి. ఈ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కర్నూలులో అత్యాధునికమైన వసతులు, సౌకర్యాలు అమెరికాలో ఏ విధంగా ఉన్నాయో ఇక్కడ కూడా అదే విధంగా ఉన్నాయి. అమెరికా నుంచి వచ్చిన డాక్టర్లు కూడా ఇక్కడ చూసి మా దగ్గర కూడా లేని విధంగా మీ దగ్గర అన్ని సౌకర్యాలు ఉన్నాయి అని వాళ్ళు చెప్పడం జరిగింది.
జలగల్లా పీకు తినే కార్పొరేట్ ఆసుపత్రులకు గుడ్ బై చెప్పి కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి రోగులు క్యూ కడుతున్నారు.